పార్టీలోకి తీసుకెళ్ళి ఆవిడ ప్రచారంలో ఈయన పాల్గొని రెండు మూడు సభల్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేసినటువంటి స్థితి.
అవును సార్.
అంటే అలాంటి వ్యక్తి ఇవాళ అంటే పాజిటివ్ పర్సన్స్ పర్సనాలిటీస్ మాట్లాడడం వేరు, ఒక సీనియర్ కాంగ్రెస్ మ్యానే కాదు, ఒక senior politician in Telugu states, అటువంటి వ్యక్తి ఎంత అద్భుతమైనటువంటి ఇది చెప్పాడు.
అవును సార్.
ఆయన కూడా డీ కోడ్ లాగే కొన్ని అన్యాపదేశంగా చెప్పి వదిలేశాడు ఆయన.
ఓకే
అవి కనుక చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు నల్లేరు మీద నడక అని చాలా స్పష్టంగా చెప్పచ్చు. మనం ఇవన్నీ చెప్పాలి. లేటెస్ట్గా ఆయన చెప్పింది ఏంటంటే, ఆ ఆయన అడిగాడు ఇంటర్వ్యూరు, జగన్ మన పవన్ కళ్యాణ్ కేవలం నలభై ఐదు నుంచి అరవై ఏడు సీట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి అన్నాడు, మీరేమంటారు అని అడిగాడు. అడిగితే ఆయన చాలా ఆయనదైన స్టైల్లో చాలా నిదానంగా హోందాగా చెప్పింది ఏంటంటే, ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటం లక్ష్యం, దానికోసం ఏమైనా చేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణే అరవై ఏడు సీట్లు ఇచ్చాడు అని చెప్తూ దాన్ని అలా వదిలేసి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ప్రాంతంలో చూసుకున్నా నలభై శాతం ఓట్లు సాలిడ్గా ఉన్నాయని చెప్పడం ఆయన ఒక ఆసక్తికరమైన అంశం.
సార్.
నలభై శాతం ఓట్లు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారికి ముప్పై మూడు శాతం ఓట్లుంటే ఆయన మూడు వందల నలభై సీట్లు గెలిచి అధికారాన్ని కైవసం చేసుకున్నాడు అని అని ఈ రెండింటినీ కూడా పోల్చి అక్కడ మళ్ళీ ఆయన వదిలేశాడు. అంటే ముప్పై మూడు శాతం ఓట్లు ఉన్నటువంటి వ్యక్తి ప్రధానిగా మూడు వందల నలభై సీట్లు సంపాదించుకోగలిగినప్పుడు నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి వ్యక్తి తన సంక్షేమ పథకాల ద్వారా, తన ప్రచార వ్యూహంతోనూ, తన ఎత్తుగడలతోనూ, తన అభ్యర్థుల యొక్క శక్తి సామర్థ్యాలతోనూ మిగతా సీట్లు సంపాదించుకోవడం ఈ పెద్ద విషయం ఏం కాదు అనేదాన్ని ఆయన చెప్పేది ఇక్కడ గమనించదగినటువంటి అంశం.
అదేలే.
కాబట్టి ఆ మాటను మనం క్రైటీరియాగా తీసుకున్నా కూడా ఇలా ఎనీ డైమెన్షన్ అండి. ఇప్పుడు ఏదో పని కట్టుకొని ఒక లోపల వాళ్ళకి ఒక సెల్ఫ్ మోటివ్ అనేటువంటిది ఉంటుంది. ఆ బాపత్ ప్రశాంత్ కిషోర్లో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళు చెప్పే మాటలు కాదు, కానీ ఒక నిక్కచ్చిగా నిబద్ధతతో ఉన్నటువంటి ప్రణయరాయ్ లాంటి వాళ్ళు, లేదు వ్యక్తిగా కానీ పార్టీగా కానీ వ్యతిరేకిస్తున్న ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో మాట్లాడినటువంటి కేవీపీ రామచంద్రరావు గారు లాంటి మాటలు కానీ, ఇలాంటి వాటిని మనం క్రైటీరియాగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు ఎంత ఈజీ అనేది మనకి తేలిగ్గా అర్థం.
సార్, మరొక వైపు జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం వైజాగ్ కేంద్రంగా సాక్షాత్తు మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించారు. ఏంటి సార్ అంత ధీమా? మరొక వైపు వైజాగ్ హోటల్స్ అన్ని ఇప్పటికే ఫుల్ బుక్ అయిపోయి ఉన్నాయి. మరోవైపు చంద్రబాబు అండ్ టీం ఏదైతే కూటమికి సంబంధించి వాళ్ళు ఎక్కడ కూడా పల్లెత్తు మాటలు కూడా మాట్లాడడం లేదు. I mean ఎక్కడ కూడా పెద్దగా లైమ్ లైట్ లో లేనటువంటి పరిస్థితి ఆఫ్టర్ పోలింగ్. ఏంటి సార్ వీళ్ళ వ్యవహారం ఏంటి, వీళ్ళకున్నటువంటి ధీమా ఏంటి?
అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు భంగపడ్డాడు ఆయన. ఇలా అధికారంలోకి వచ్చేస్తున్నాం అని ప్రకటించుకొని రెండు వేళ్ళు ఊపి
రెండు వేల తొమ్మిదిలో ఒకసారి,
రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒకసారి ఏకంగా అయితే డిన్నర్ కూడా ఏర్పాటు చేశాడు ఆయన హైదరాబాద్లో. తన సన్నిహితులకి, మీడియా ఎడిటర్స్కి వాళ్ళందరికీ కూడా డిన్నర్ కూడా ఏర్పాటు చేసి అప్పుడు ఒకసారి భంగపడ్డాడు.
సార్
రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే అయింది. దానికి కూడా కారణం ఈ బా ఈ మీడియా ఇదేనండి. ఆయనకి చక్క భజన చేసే మీడియా ఏదైతే ఉందో వాస్తవాల్ని తెలియకుండా ఆహా ఓహో ఇంత అంత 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 అని చెప్పని భజన చేసి భజన చేసి భజన చేసి తీసుకెళ్ళి ఆయన్ని ఆ విధంగా ముంచారు. వాళ్ళే దానికి కారకులు కూడా వాళ్ళే. అది అందుకని వాస్తవాలు ఏంటనేది ఆయనకి బహుశా తెలిసి వచ్చి ఉండొచ్చు. అందుకని ఎందుకు ఈసారి మనం అనవసరంగా తొందరపడి ఇంకోసారి మూడోసారి పరువు పోగొట్టుకోవడం అని బహుశా సైలెంట్గా ఉండి ఉండొచ్చు. అందుకని ఇప్పుడు కూటమి అధినాయకులు ఎవరు కూడా మేము అధికారంలోకి వస్తామని మాట్లాడడం లేదు.
సార్ ఏ మాట్లాడడం లేదు ఆఫ్టర్ పోలింగ్.
మొట్టమొదట బాపత్ గారు మాట్లాడుతున్నారు కానీ వాళ్ళు ఎవరు మాట్లాడడం లేదు.